ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. యాభదవ సంకీర్తన పదిహేను వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ వాగ్దానము మన జీవితానికి మన మనశ్శాంతి, నమ్మకము మరియు దేవుడు చేసే మేలులను మనకు స్పష్టముగా సెలవిస్తుంది. మనము కష్టాల్లో ఉన్నప్పుడు లేదా సమస్యల్లో చిక్కుకున్నప్పుడు దేవునికి మొరపెట్టటము అని ఈ వాగ్దానము మనకు తెలియజేస్తున్నది. కష్టకాలములో మనము దేవునికి మొరపెట్టాలి. దేవుడు మన ప్రార్థనలను వినడమే కాక మన అవసరాలను తీర్చడానికి సిద్ధముగా ఉంటాడు. అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనములో కూడా ఈ విధముగా చెప్పబడి ఉన్నది, అడుగుడి మీకిస్తానని. అవును ప్రియులారా, ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. ఆయన మనల్ని విడిపిస్తాడు. దేవుడు మనకు రక్షకుడుగాను మన సహాయకుడుగాను ఉంటాడు. ఇది దేవుని నమ్మకాన్ని మరి ఆయన శక్తిని సూచిస్తుంది. అందుకే దానియేలు మూడు పదిహేడులో దేవుడు శత్రువుల నుంచి రక్షించగలడని నమ్మకముగా ఆ వచనములో చెప్పబడినది. అవును ప్రియులారా, మనము దేవుణ్ణి మహిమపరచాలి. మనలను సమస్యల నుండి విడిపించిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మరి మహిమపరచడము మన బాధ్యత. అందుకే లేఖన భాగంలో పది మంది కుష్ఠరోగులు స్వస్థత నొందిన తర్వాత ఒకడు మాత్రమే తిరిగి వచ్చి యేసును మహిమపరిచినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మన జీవితంలో దేవుణ్ణి ప్రార్థించడము ద్వారా ఆయన శక్తిని మనం అనుభవించగలము. ఆయన మన కష్టాలను తీర్చే దేవుడు. అయితే మనం ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెప్పి మహిమపరచడము అలవాటు చేసుకోవాలి. మన విశ్వాసము, ప్రార్థన దేవునికి ఘనతను తీసుకొని వస్తుంది. మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు అయినా సరే దేవుణ్ణి ప్రార్థించడము మర్చిపోకూడదు. అప్పుడే ఆయన మనకు సహాయకుడుగా ఉండే దేవుడై ఉంటున్నాడు.
ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము అని ముప్పది ఒకటవ సంకీర్తన పదిహేనవ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చేతిలో కాలము దాని కాలగతులు ఉన్నాయి అనే విషయాన్ని కీర్తనాకారుడైన దావీదు ఈ యొక్క కీర్తనలో చాలా స్పష్టముగా తెలియజేస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభు మన జీవితాలను ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలాగైనా మార్చగలడు. ఎక్కడున్నా మనల్ని ఆయన రక్షింపగలడు. ఎటువంటి బంధకాలలో మనమున్నను మనల్ని కాపాడగలవాడు అనుటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినిచిన్న నీవు ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నా నీవు భయపడవలసిన అవసరము లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీ పరిస్థితులను, స్థితిగతులను మార్చేస్తాడు. ఈ లోకములోని అందరూ సమయము చేతిలో ఉన్నవారే, ఎవరు కాలానికి అతీతులు కాదు. కాలాన్ని బట్టి వారు ముందుకు వెళ్ళాలి, కానీ వారికి తగ్గట్టుగా కాలము మారదు. మనకు ఎండాకాలము, వర్షకాలము, చలికాలమని మూడు కాలాలు ఉన్నాయి. ఈ కాలానికి తగ్గట్టుగా మనము మన యొక్క జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ ఉంటాము. ప్రియులారా, స్వెటర్లు, గొడుగులు, కాటన్ దుస్తులు ఇలా ఏ కాలానికి కావలసిన వాటిని ఆ కాలానికి ఉపయోగిస్తూ ముందుకు వెళతాము. కానీ కాలాన్ని మనమెవరము కూడా ఎదిరించలేము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎండాకాలములో ఉన్నితో తయారు చేసిన దుస్తులను నేను ధరిస్తా, ఎందుకు చలి పుడుతుందో చూస్తా అంటే ఈ లోకము మనల్ని పిచ్చివాడు అని అంటుంది. దాంట్లో సందేహమే లేదు. కానీ మన దేవుడు, మన సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారి అయిన మన యేసయ్య కాలానికి బయట ఉన్నవాడు. కాలానికి తగ్గట్టుగా ఆయన లేడు. కాలానికి తగ్గట్టుగా ఆయన కాదు, ఆయనకు తగ్గట్టే కాలము నడుస్తుంది. సంవత్సరములతో, ఎండాకాలము, వానాకాలముతో ఆయనకు పని లేదు. ఇది తెలిసిన దావీదు దేవునికి మొరపెడుతున్నాడు. దేవా, నా కాలగతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము అని, నన్ను తరుముతున్న వారి చేతిలో నుండి నన్ను రక్షించు అని దావీదును శత్రువులు ఎవరైతే అతన్ని వెంబడిస్తూ చంపాలని చూస్తున్నారో బహుశా వారు అనుకుంటుండొచ్చు, ఇక దావీదు పని అయిపోయింది, దావీదు మా చేతిలో ఉన్నాడు, కాలము ఒకలాగా ఉండదు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, గొలియాతును చంపిన దావీదు ఈరోజు మా చేతిలో చావబోతున్నాడని దావీదు యొక్క దీన పరిస్థితిని చూసి ఆ శత్రువులు ఆ సమయంలో అతిశయపడి ఉండవచ్చు. వారికి సమయము వచ్చిందని పొరపడి ఉండి ఉండవచ్చు. కానీ దావీదు మాత్రము దాన్ని ఒప్పుకోలేదు. నా శత్రువులు అనుకున్నట్లు వారి చేతిలో నేను లేను, నేను దేవుని చేతిలో లేదా ఆయన వశములో ఉన్నాను అనే విషయాన్ని ఈ వచనము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనక చింత యావత్తు ఆయన మీద వేయుడి అని పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనములో చెప్పబడిన ప్రకారము, శ్యామ్ అనే వ్యక్తి ఒక చిన్న గ్రామములో ఉండే సాధారణమైన రైతు కూలి. అతని జీవితము కష్టసాధ్యముగా గడుస్తూ వచ్చేది. ఒకరోజు అతనికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అనుకోకుండా అతని కూతురు అనారోగ్యము పాలైంది. ఆ సమయంలో శ్యామ్ ఆ కూతురుని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళాడు. ఆసుపత్రిలో డాక్టర్లు ఆ చిన్న కూతుర్ని పరిశీలించిన తర్వాత ఆ చిన్న పాపకి గుండె జబ్బు ఉంది కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా గుండెకు ఆపరేషన్ చేయాలని చెప్పారు. ప్రియ సహోదరి సహోదరుడా, గుండె ఆపరేషన్ కోసము పెద్ద మొత్తములో డబ్బు అవసరము. కానీ శ్యామ్ వద్ద అంత డబ్బు లేదు. ఎవరిని అడిగినా ఆ గ్రామంలో సహాయము దొరకదు. కాబట్టి నిరాశతో సమీపంలోని ప్రార్థనా మందిరానికి వెళ్ళి కన్నీటితో మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అక్కడ తనకు ఒక బైబిల్ కనబడింది. ఆ బైబిల్ని తెరిచి వాక్యాన్ని చదవాలని ఆశ కలిగి ఆ బైబిల్ తెరిచినప్పుడు అనుకోకుండా అతని దృష్టి ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అనే వచనముపై పడింది. ఈ వాక్యానికి అతని హృదయము కదిలిపోయింది. శ్యామ్ దేవుని నమ్మి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవా, దయచేసి నా కుటుంబానికి సహాయం చేయి. దేవుడా, నా కూతురు ప్రాణాన్ని కాపాడు అని కన్నీరు విడుస్తూ విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో మోకరించి దేవుణ్ణి బతిమాలుకున్నాడు. మరికొన్ని గంటల తర్వాత శ్యామ్ దగ్గరికి అతని పాత స్నేహితుడైన సునీల్ వచ్చాడు. సునీల్ ఆ చుట్టుపక్క గ్రామాల్లో పెద్ద వ్యాపారి. శ్యామ్ పరిస్థితిని తెలుసుకున్న అతనికి అవసరమైన మొత్తము డబ్బును ఇచ్చి అతనికి మద్దతుగా నిలిచాడు. ఆ చిన్న పాప యొక్క ఆపరేషన్ విజయవంతమైంది. శ్యామ్కు తన కూతురు కొత్త జీవితంతో తిరిగి లభించింది.
ఈ అనుభవము శ్యామ్ను మరింత దేవునిపై భక్తితో జీవించేటట్టు మార్చింది. అతని జీవితంలో జరిగిన ఈ పరిస్థితిని తెలుసుకున్న గ్రామంలోని అందరూ కూడా దేవుడి మహిమను ప్రశంసించారు. దేవుని వైపు తిరిగి వారు కూడా ప్రార్థించడము మొదలుపెట్టారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కష్టం వచ్చినా దేవుని సన్నిధిలో నమ్మకము కలిగి మోకరించి విశ్వాసము కలిగి నిరీక్షణతో ప్రార్థన చేస్తే ఆయన మనకు మార్గాన్ని చూపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు తెలుసుకోవలసిన విషయము ఏమిటో తెలుసా? నీవు నీ సమస్యల చేతిలో లేవు, నీవు నిన్ను బాధిస్తున్న శత్రువుల చేతిలో లేవు, కానీ నీవు నిన్ను పీడిస్తున్న అనారోగ్యము చేతిలో లేవు, నీవు నిన్ను దుఃఖపెడుతున్న మనుషుల చేతిలో అసలే లేవు, కానీ నీవు నిన్ను ప్రేమిస్తున్న దేవుని చేతిలో ఉన్నావు, ఆయన ఆధీనములో ఉన్నావు. నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో, నీ జీవితంలో ఏమి జరగాలో, ఎలా నువ్వు రక్షించబడాలో అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. అందుకే అందుకే లేఖన భాగము సెలవిస్తుంది, దేవుడు మనలను తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు అని. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎటువంటి బాధను అనుభవిస్తున్నావో, ఇక నా పని అయిపోయిందని నిరాశ చేత దుఃఖిస్తున్నావో నాకు తెలియదు. కానీ ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ధైర్యము తెచ్చుకో. అంతా అప్పుడే అయిపోలేదు. నిన్ను ప్రేమిస్తున్న, నిన్ను కాపాడగలిగిన దేవుని చేతిలో నువ్వున్నావు. నీ కాలము ఆయన మార్చగలడు. బలమైన స్థితిని, వేదనలు కలిగినటువంటి స్థితిని, శోధనల వంటి పరిస్థితిని దేవుడు మార్చగలడు. అయితే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఒకటి చేయగలగాలి. అదేంటి అని లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను అని మనము ధైర్యము కలిగి విశ్వాసము కలిగి చెప్పగలగాలి. అనగా మన జీవితాన్ని, మన పరిస్థితులను దేవునికి మనము అప్పగించాలి. ఆయనే నా దేవుడు, నా ప్రభువు తప్ప నాకే దేవుడును లేడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అనుకోవాలి. చాలాసార్లు మనము దేవునికి మన జీవితాన్ని అప్పగించుకోకుండా, ఆయనకు మనపై అధికారం ఇవ్వకుండా, రక్షించు ప్రభువా, కాపాడు ప్రభువా అని అంటుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చూస్తేనేమో అపవాది చేతిలో కీలు బొమ్మలాగా ఉంటావు. ముందు మనల్ని మనము దేవుని సన్నిధికి అప్పచెప్పుకునే వారమై ఉండాలి. అప్పుడు మన పరిస్థితులన్నీ ఆయన మార్చగలిగిన దేవుడు. నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న అత్యంత భయంకరమైన పరిస్థితులను చూసి ఈ రాత్రి నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. దేవునికి లోబడు. ఆయన చేతిలో నీ కాళ్ళగతులున్నాయని గ్రహించు. ఆయన తప్పకుండా నిన్ను రక్షిస్తాడు అని విశ్వాసముతో ధైర్యముగా జీవించు. అట్టి రీతిగా మన జీవితాలను విశ్వాసముతో బలపరుచుకొనుటకు, ఆయనిచ్చిన వాగ్దానము మన జీవితంలో ఫలభరితముగా ఉండుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయ్యా, మేమెక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని కాపాడగల, రక్షించగల సమర్థుడవయ్యా. వేటినైనా, ఎలాంటి కఠినమైన పరిస్థితులనైనా, ఎలాంటి స్థితిగతులనైనా మార్చే దేవుడవని తండ్రి, అయ్యా కాలాలు సమయములు అన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయని వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడి మా హృదయాలను ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి లేవనెత్తినందుకు మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. మీ ఆలోచనలు మా ఆలోచనలకు మించినవి. మీ ప్రేమ సరిహద్దులు లేనిది. మేము చేసే ప్రార్థనలను మీరు వింటున్నారు. ప్రభువా, మీ ముందుకు ఈ రాత్రి మా జీవితంలోని బాధలు, సంతోషాలు, ఆశలన్నిటినీ తెస్తున్నాం. అయ్యా, మా మార్గాలను మీరు సరిదిద్దండి. కష్టాల్లో ఉన్న మాకు మీరు మనశ్శాంతినివ్వండి. హృదయాలను కదిలించండి. దేవా, మీ ప్రేమలో సజీవముగా ఉండేలా మా జీవితాలను ఆశీర్వదించండి. మాకు బలమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎంతమంది అయితే వాక్యాన్ని నమ్మి మీ వైపు చూస్తున్నారో ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన శోధనలు, శ్రమలన్నింటినీ కూడా తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించి వర్షాల కొరకు ఎదురు చూస్తుండగా సమృద్ధికరమైనటువంటి వర్షాలను కురిపించి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలను జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యము చేత ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని అయా బిడ్డలు తొలగిపోకుండా సరైన మార్గములో నడుచుటకు బిడ్డల చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి వ్యాపారాలను ఆశీర్వదించి అయా వారి కుటుంబాలన్నిటినీ మీ సమృద్ధికరమైన హస్తముల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రత్యేకముగా నా తండ్రి ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఎంతో మంది బిడ్డలు రాత్రి ఈ వాక్యము వింటున్న వారు నాయన, అయా ఆర్థిక ఇబ్బందుల చేత నా తండ్రి కన్నీరు విడుస్తున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అటువంటి ప్రతి బిడ్డని రాత్రి మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆర్థిక భారమును తొలగించి అయ్యా బిడ్డలకు శాంతి సమాధానమును కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానము లేకుండా నా తండ్రి భర్త భార్యని విడిచిపెట్టి, భార్య భర్తను విడిచిపెట్టి అయ్యా చెల్లా చెదరైనటువంటి అనేక కుటుంబాలని రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో అయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. వారి ద్వారా రక్షణ సువార్త అక్కడ అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకు కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది తల్లిదండ్రులు అయ్యా వారి పిల్లల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారు నాయన. వారి కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనిచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా ప్రార్థనలను విని అంగీకరించి మా ప్రార్థనలకు జవాబును దయచేసి అయా బిడ్డ జీవితంలో ఈరోజు విధించబడవలసినటువంటి మరణశిక్షను నా తండ్రి ఇంకొన్ని రోజులు వాయిదా వేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డ జీవితంలో నుండి ఆ మరణశిక్ష పూర్తిగా నా తండ్రి రద్దు చేయబడుటకు ఆటంకముగా ఉన్న ప్రతి అడ్డంకిని మీ పరిశుద్ధ నామమును మీ పరిశుద్ధమైన నామమున దాన్ని లయపరిచి ఆ బిడ్డకు నూతన జీవితమును దయచేసి ఆ బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చి మీరే ఘనత మహిమ ప్రభావములను పొందుకొనమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. ఆ ఆశ కలిగి నిరీక్షణ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశపెట్టుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.